ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. తింటావా సాయి? ఇవ్వనా ఒకటి?
తింటాను కాదు కొద్దిగా.
ఇదిగో ఇది వాటికి అయ్యో నీకా? అయ్యో నేను అది కోసుకున్నాను. సరే తినేసి. పాదు బ్లూ డ్రమ్ లో పెట్టానండి, మామూలు బీరకాయలు అసలు లేవు కదా అని. చిన్న పాదే కాసేసింది, చాలా సార్లు తీసేసాను. ఇవి వాటిగా కొన్ని పాలినేషన్ అయిపోయి వచ్చేసినాయి మాట, కోస్తున్నాను ఇవి కూడాని. ఇది అయితే మామూలు harvest కాదండి, నిజంగా చాలా పెద్ద harvest. బెండకాయలు అయితే బీభత్సంగా వచ్చేసినాయి. అలాగే ఇంకా కాకరకాయలు కూడా ఉన్నాయి. నడండి వెళ్ళిపోదాం. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya. Welcome to Telugu garden vlog. ఈ రోజు వీడియో అయితే మంచి ఇంట్రెస్టింగ్ harvest తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. నిజంగా చెప్తే నమ్మరు, harvest అంటే చాలా బాగా వచ్చినాయి. అవన్నీ కూడా మీకు చూపిస్తాను. కొన్ని వెరైటీలు కూడా కలిసినాయి మాట, కొత్తవి కూడా, అవి కూడా మీకు చూపిస్తాను. నడిసేయండి వెళ్ళిపోదాం. ఇదిగోండి కుంకుమ కేసరి అండి. లాస్ట్ ఇయర్ నేను పండించాను, విత్తనాలు సేకరించాను, అవి జర్మినేషన్ అయ్యి బాగానే వచ్చినాయండి. కానీ ఎల్లో గ్రేప్ టమాటాలు మటుకి రాలేదు. అలాగే అందులోనే రెడ్ కలర్ కూడా ఉండాలి గ్రేప్ టమాటా, ఆ విత్తనాలు కూడా రాలేదనుకుంటున్నానండి. ఇవి మటుకి బాగానే వచ్చినాయి. ఇవి కూడానండి. ఇదిగోండి, ఇవి కాశీ టమాటా అంటారు కదా, అవి మాట. ఇవి ఇలా ఉన్నాయి, కాశీ టమాటా అంటారు కదండి. ఇక్కడ కూడా ఉన్నాయి, చూపిస్తాను మీకు. అసలు కాయలు భలే ఉన్నాయండి నిజంగానే. చెట్టుకాయలు కదండి, చాలా రోజులు మనకి చెట్టుకు ఉండిపోతాయి. చక్కగా మనం కోసుకోవచ్చు. లేదంటే అలా చెట్టుకి కొంచెం ఇలా బాగా రంగు వచ్చేదాకా ఉంచుకున్నా కూడా మనకు అదొక అడ్వాంటేజ్ మాట. బయట నుంచి మార్కెట్లో తెచ్చుకుని అనుకోండి, మనకి ముగ్గుపోతాయి, పాడైపోతాయి. ఇవి అలా కాదు, మన చెట్టుకి కొంచెం పండిన దాకా, బాగా పండిదాకా ఉంచుకున్నా కూడా మనకు కొంచెం స్టోర్ చేస్తున్నట్టు ఉంటుంది అన్నమాట. మనకు కావాల్సినవి కోసుకుంటాం కాబట్టి. ఇదిగోండి, ఇది కూడా రంగు వచ్చేసింది, ఇది కూడా కోసేస్తాను. కుంకుమ కేసరి అండి. ఇందాక చూపించిందేమో ఇవేమో కాశీ టమాటా. ఇదిగోండి ఇక్కడ ఎల్లో టమాటా కూడా ఉన్నాయి, ఇవి కూడా కోసుకుందాం చిన్నగా. ఇది కూడా వైన్ వెరైటీనండి, పాకుతుంది ఇది పాదు. ఇదిగోండి ఎలా వెళ్ళిపోయింది, ఇంకా అలా పైకి ఎక్కేసింది. మళ్ళీ మీకు నెక్స్ట్ టైం చూపిస్తాను. ఇప్పుడైతే ఈ టమాటాలే కాకుండా ఇంకా రకాలైతే కలిసినవి, అవి కూడా చూపిస్తాను, వచ్చేయండి. ఇదిగోండి ఇది కాశీ టమాటాయే, ఇది కూడా కోసేసుకుందాం. దీనికి కాశీ టమాటాకి సాయిల్ ఎక్కువ ఉండాలండి, బలం కూడా ఎక్కువ ఉండాలి, అప్పుడే ఇంకా బాగా పెద్దగా వస్తాయి. ఇక్కడ క్యారెట్ వేసాను, ఒకటైనా అయిందేమో చూద్దాము. బాగానే అయిందండి క్యారెట్.
ఇంకా కొద్దిగా పెరుగుతాయేమమ్మా.
ఇంకంతే అమ్మా, ఇవి రెండు మొక్కలు వచ్చేసినాయి, పక్క పక్కన దగ్గరగా అయిపోయినాయి. ఇదిగోండి బాగానే వచ్చింది కదా, ఒక క్యారెట్ అయితే వచ్చింది. ఇంకేమైనా అయినాయేమో చూద్దామండి.
సన్నంగా ఉన్న లోపల
ఇదిగో బాగానే. అయ్యో ఇంకోటి లాగితే ఇంకోటి వస్తుంది. దగ్గరికి అయిపోయినాయి అమ్మా. ఇదిగోండి క్యారెట్ బాగానే వచ్చినాయి, ఇంకా ఉన్నాయేమో చూస్తాను. ఇది ఇక్కడ బాగా పెద్దగా ఉంది. ఫస్ట్ టైం అమ్మా సాయి క్యారెట్ బాగా వచ్చింది ఇది.
ఇది బాగా రావడం.
సెకండ్ టైం బాగా ఫస్ట్లో వేసాను నేను గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు, అప్పుడు కూడా చాలా బాగా వచ్చినాయి క్యారెట్. ఇదిగోండి క్యారెట్ అయితే ఇంకా ఎక్సలెంట్ అండి, నిజంగా చాలా బాగా వచ్చింది. ఇంకా ఉన్నాయేమో చూస్తున్నాను.
ఇంకా లేదు,
ఉన్నాయి, అయిపోయినాయి. ఇవి కూడా తీద్దాం.
అది లోపలికి అయ్యింది.
ఇదిగోండి ఇది అయింది. ఇంకో క్యారెట్ కూడా చాలా బాగా వచ్చింది. పొట్టిగా వచ్చినాయి, బలం సరిపోలేదేమో, దగ్గరికి అయిపోయి ఉంటాయి. నేను వేసేటప్పుడే దగ్గరగా వేసేసినట్టున్నాను. ఇదిగోండి ఈ క్యారెట్ ఇంకా టేబుల్ మీద పెట్టేసి ఇంకా ఉన్నాయి harvest, అవి కూడా చేసేసుకుందాం. నేను harvest చేసినప్పుడు మీకు 3-4 చూపించాను కదా, ఇవన్నీ మళ్ళీ షార్ట్ ఛానల్లో harvest చేశానండి. అయినా దగ్గరగా అయిపోయినాయి, అయినా చాలా హ్యాపీగా ఉంది. ఈ రెండు చూసారా బాగా వచ్చినాయి. అంటే మనం ఈ కుండీలో ఒక 6-7 వేసుకుంటే లెక్కగా మనం బయట మార్కెట్లో వచ్చినట్టు harvest చేసుకోవచ్చు. ఇంకా లోతైన కంటైనర్ సెలెక్షన్ చేసుకుని అప్పుడు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇవైతే నేను పక్కన పెట్టేస్తానండి. ఇంకా harvest అయితే చాలా ఉంది. దీని ఆకు కూడా పప్పులో వేసుకుని వండుకుంటారంట క్యారెట్ ఆకులను కూడా. నేనైతే ట్రై చేయలేదు, ఈసారి ట్రై చేస్తాను. ఇదిగోండి ఇక్కడ ఒక టమాటా ఉంది, ఇవి కూడా కోసేసుకుందాం. ఈ రెండు కూడా రంగు వచ్చేస్తాయి ఇంకా ఇంట్లో పెట్టుకుంటే మనకి కాయలు. ఇదిగోండి ఇంకోటి పడిపోయింది. ఇంకా ఉన్నాయేమో చూస్తానండి. గుబురుగా ఉంది కదా చెట్టు, నిలబెడితే ఉండట్లేదు ఇవి. సరేలే ఇంక లోపలికి ఉన్నాయి, పండలేదమ్మా, పచ్చిగా ఉన్నాయి. ఇంకా ఉన్నాయండి harvest. ఇదిగోండి అంజూరు మనం చూపించాను కదా, కరెక్ట్గా 3 రోజులకి ఇలా వచ్చిందండి. రాలిపోయింది ఇలా పట్టుకున్నాగానే. ఇదిగోండి ఇంకా అయిపోయింది మాట. బాగా విచ్చుకోకుండానే కోసాను, కానీ ముగ్గుపోయింది మాట, నొక్కుతుంటే మెత్తపడిపోయింది. ఇంక ఇది నేను కోసేసాను, మీరు చూస్తుండగానే రాలిపోయినాయి కదా. ఇంకా పిందులు అయితే ఉన్నాయండి, చాలా ఉన్నాయి, ఇంకా వస్తాయి కూడా. ఇంకా పోషకాలు ఇవ్వాలి మనం. మొన్న అయితే మీకు చూపించాను కదండి, చామంతి పువ్వుల్లో చిన్నగా ఇడుస్తున్నాయని, పువ్వు అయిపోయిన తర్వాత ఇలా తెల్లగా అయిపోయిందండి. ఈ ప్లాంట్ గురించి అయితే నాకు అసలు ఐడియా లేదు మాట. ఇదిగోండి మొన్న బార్బడి చెర్రీస్ చూపించాను కదండి, ఇప్పుడు చూడండి ఎంత బాగా రంగు వచ్చేస్తున్నాయో మిగతా ఫ్రూట్స్ కూడా. ఇవి కూడా కోసేద్దామండి. ఇప్పుడు టకటక కోసుకుంటూ వెళ్ళిపోవడమే. ఈ ఫ్రూట్స్ అయితే కనుక డిఫరెంట్ టేస్ట్ అండి బాబు, ఇది యూనిక్గా అనిపిస్తుంది, కానీ హెల్త్కి మంచిది ఇది. ఏదైనా సరే మనకి టేస్ట్ కొంచెం మెడిసిన్ వాల్యూస్ ఎక్కువగా, అంటే టేస్ట్ కూడా కొంచెం అలా ఉందంటే మనకి ఇంకా ఆరోగ్యానికి మంచిదనమాట. బయట మనకి ఇవి దొరుకుతాయి కానీ తక్కువ మాకు ఇటు సైడ్ అయితేని. కానీ ఇక్కడ మనకి ఇలా చెట్లు వేసుకుని టెర్రస్ మీద పెంచుకుంటే చక్కగా harvest చేసుకోవచ్చు.
ఇంకమ్మ పైన ఉంది
ఎక్కడ నిజమే, నేను అసలు చూడట్లేదు ఇవి.
ఇక్కడ ఆ పక్క ఉన్నాయి.
ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చూడండి. రంగు ఇంకా డార్క్ వస్తాయండి. ఇంకా కోసేస్తున్నాను, ఎలాగో వచ్చాను కదా అని.
కొన్ని అయితే పక్షులు తినేస్తున్నాయి, వదిలేస్తున్నాను చూసి.
ఇక్కడ
ఇంకా అవి కొన్ని తింటున్నాయి, కొన్ని కింద రాల్చేస్తున్నాయి. ఎక్కువగా చిన్న ఫ్రూట్స్ కదండి, వాటికి తినడానికి వీలు ఉండట్లేదేమో, లేదా టేస్ట్ వాటికి నచ్చలేదో మొత్తం మీద.
ఇది ఒకటి,
ఎక్కడ ఒకటి చాలా వచ్చినాయి అమ్మా కాయలైతేనే, బాగా వచ్చింది, ఈల్డ్ బాగా వచ్చింది.
ఇంకా అదొకటి. ఈ సంవత్సరం బాగా పెరిగింది పంట అంతకు ముందు మీద.
ఈ మొక్కకి ఇంకొంచేద్దాం.
ఇంకా చిన్నగా ఉన్నాయా?
అవి ఏమైనా ఉంటే 1-2 పక్షులు వదిలేస్తే మనం వాటా మనం కోసేసుకున్నాం కాబట్టి వాటికి వాటా వదిలేద్దామండి, పాపం అవి తింటాయి. ఇంకా ఇంకొకటి ఏంటంటే ఇంకా చాలా ఉన్నాయి కూరగాయలు. ఇక్కడ చూడండి, అసలు తోటకూర అంటారా దీన్ని, ఎంత బాగా వచ్చిందో. ఈ తోటకూర వేపుకుని తింటే బెల ఉంటుందండి, పెరుగు తోటకూర అంటారు కదా అది మాట ఇది. కాబట్టి కాండం చూడండి ఎంత లేతగా ఉందో, ఇలా అంటే అలా కట్ అయిపోతుంది. ఒక మనిషికి సరిపోతుంది ఇదైతేనే. నాకైతే ఎంత ఇష్టమో తోటకూర వేపుడు అంటే. ఇది పక్కన పెట్టేస్తాను, త్వరగా వాలిపోతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక టమాటా ఉంది, ఇది కూడా కోసేస్తాను. ఒకటేటండి, ఇక్కడ ఇంకా ఉన్నాయి. ఇదిగో అమ్మ చిన్నవి స్పూన్ టమాటా అంటాం కదా అలాగా, ఇవి కూడా కోసేద్దాం. నర్సీ
ఇంకా చాలా టమాటా కాయలు ఉన్నాయి పచ్చి అవుతాయి త్వరలో.
ఉన్నాయి, పచ్చివి ఉన్నాయి. అక్కడికి వెళ్ళిపోతుంది నర్సీ, అక్కడ ఇంకా చాలా ఉన్నాయి harvest, లేట్ అయిపోతుంది. ఇదిగోండి బీరకాయ సైజ్ తగ్గింది, ముందు వచ్చిన కాయల కన్నా వెనకాల వచ్చిన కాయలు కొంచెం చిన్నగా ఉన్నాయి.
లోపల కూడా ఒకటి ఉంది, విత్తనాలు ఉంచుదామా?
పెద్ద బుట్ట తీసుకొద్దాం, ఇంకా చిన్న బుట్ట అదిగో లోపల ఇంకా ఉన్నాయి, చూపిస్తాను. ఇదిగోండి విత్తనాలు కానీ ఉంచేసాను అన్నాను. ఇదిగోండి కాయ దానన్న ఆయన కాదు, అన్ని కలిపేంటి తోటకూర బాగుంటుంది. నేను తోటకూర పాలకూర కలిపి చెప్తాను అప్పుడప్పుడు అంతే. ఇదిగోండి ఇక్కడ టమాటాలు ఉన్నాయి, మేమిద్దరం మాట్లాడుకుంటున్నాం, ఇంకా మీతో మాట్లాడకుండా నేను కోసేస్తున్నాను అనమాట. ఇదిగోండి కాయలు అయితేని చాలా బాగా వచ్చేసినాయండి. చెర్రీ టమాటా ఇది కూడా. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి, కనబడుతున్నాయి అన్ని కోస్తున్నాను అమ్మా.
బీరకాయ చూసాను ఎక్కడెక్కడ అది
ఇదిగో ఇదిగో ఇది ఇంకా ముదిరిపోయింది, ఉంచేసాను. ఇంకా ఇంకంతే, ముదిరిపోతే
విత్తనాలకా? ఇంకా లోపల ఉన్నాయి టమాటాలు రెండు రెండు
మనం రెండేంటమ్మా ఇక్కడ ఇంకా ఉన్నాయి. ఇదిగో చూపిస్తానండి, ఇందులో రెండు రకాలు ఉన్నాయి, స్పూన్ టమాటా చెర్రీ టమాటా రెండు ఉన్నాయి.
ఇంకా పైన కూడా ఉన్నాయి. చాలా
ఆహా కాదు,
టమాటాలు అసలు కనిపించవు బాబు, మొత్తం కలిసిపోతే టమాటాలు ఒకటి, కొన్ని రకాల వంకాయలు ఒకటి.
అంటే ఇలా పండినప్పుడు తెలుస్తాయి కలర్,
అదే పచ్చి ఉన్నప్పుడు తెలియవు ఎన్ని కాయలు ఉన్నాయో, ఓన్లీ ఎండిపోయిన తర్వాత తెలుస్తాయి.
పచ్చగా ఉన్నప్పుడు తెలియదు.
ఒక 2 రోజులు చూసుకోకపోతే రాలిపోతాయి.
అవును ఇదిగోండి కాయలైతే బెలవచ్చినాయి. టమాటాలు అయితే మాట్లాడితే కోస్తానే ఉంటున్నాను.
ఇంకా పచ్చిమిర్చి కూడా ఉన్నాయి ఇక్కడ.
ఇక్కడ గుత్తు బీరకాయ విత్తనాలు ఇవి కూడా కలెక్ట్ చేద్దాం. ఇదిగో ఇక్కడ కూడా కలెక్ట్ చేద్దాం.
ఇదిగో ఇక్కడ బీరకాయ, ఇది చూసుకోలేదండి, ఇది చూసుకోలేదు, ఆ ఆకుల మధ్యలో ఉండిపోయింది. ఆ రోజు ఎక్కువ కాయలు కోసాను కదా, ఆ రోజే ఇవి ఉండిపోయినాయి అన్నమాట. ఇది కూడా నేను చూసుకోలేదు ఆ రోజు రొట్టెలోని, ఇంకా పచ్చదనంలో ఇది కూడా కలిసిపోయి వదిలేసాను అనమాట. ఇంక ఇది ఉంచేస్తున్నాను. ఇంక ఇక్కడ చిక్కుడుకాయలు ఉన్నాయి, చిక్కుడుకాయలు కూడా విత్తనాలు అయిపోయినాయి.
విత్తనాలు
ఇవి కూడా కొన్ని కాయలు ఉన్నాయి, కొన్ని కోసేస్తున్నానండి. అవిని మట్టుకు ఉంచేస్తున్నాను, మిగతా విత్తనాలు ఉంచేస్తాము. ఇదిగోండి మళ్ళీ నేతి బీరకాయ, సారీ నేతి బీరకాయలు కాదు, అవి చిట్టు బీరకాయలే, గుత్తు బీరకాయలు అన్నమాట వస్తున్నాయి. కొన్ని అయితే పాలిషింగ్ చేశాను. అసలు ఈసారి ఏంటంటే ఇంకా సంక్రాంతి మామూలుగా చేసుకోలేదు, చాలా బాగా జరిగిందండి. ఇంకా పిండి వంటలు ఈ హడావిడే సరిపోయింది, మా మేనగాళ్ళ హడావిడి. ఇంక ఈ హడావిడిలో పడిపోయి కొంచెం గార్డెన్ ని చూసుకోవడం కష్టమైంది. అంటే చూసుకోవడం అంటే కొంచెం పెస్టిసైడ్స్ అంటే పెస్ట్లు అవి వచ్చినప్పుడు ఏమైనా వేయడానికి అవి లేకుండా పోయిందన్నమాట. ఇంకా ఖాళీ దొరకలేదు మందులు అవి వేయడానికి కానీ, అంటే ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ స్ప్రే చేయడం కానీ అటువంటి ఏమీ చేయలేకపోయానండి నేను.
ఈ విత్తనాలు కొయ్యవమ్మ ఇంకానే.
ఇంక ఉంచేస్తాను, తర్వాత కోస్తాను. ఇక్కడ కూడా ఉండాలి, చూద్దాము. అన్నీ ఎండిపోయినాయి. కాయలు అయితే మంచిగా రంగు వచ్చేస్తున్నాయి. ఇవి కోస్తున్నాను, చాలా కాయలు అయితే కోసేసాను. ఇంకా ఈ అప్పుడు కాయల్లో కొన్ని మాటికి ముగ్గుని మాట. ఇప్పుడు మళ్ళీ ఇవి ఎలా చెట్టు ఉంచేస్తే మళ్ళీ చెట్టు కొంచెం డల్ అవుతుంది అన్నమాట. కాబట్టి ఎప్పటికప్పుడు పండిన కాయలు కోసేసుకోవడమే మంచిది. ఇదిగోండి మంచిగా కలర్ వచ్చేస్తున్నాయి కదా, ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. తింటావా సాయి? ఇవ్వనా ఒకటి?
తింటాను అది కొద్దిగా.
ఇదిగో ఇది వాటికి అయ్యో నీకా, అయ్యో నేను అది కోసుకున్నాను. సరే తినేసి.
ఫుల్ మధ్యాహ్నం
మంచి రంగు వచ్చేస్తుంది. అది కనబడుతున్నాయండి మీకు ఆకుల చాట. అసలు ఆకుల చాట నుండిపోయి నాకే harvest చేయడానికే నాకు పెద్దగా కనబడట్లేదు, నెతుక్కోవాల్సి వస్తుంది. ఇదిగోండి ఇలాగా, ఇదిగోండి ఇక్కడ చూడండి, కింద కూడా పడిపోయినాయి అమ్మా రెండు ఎన్నో కాయలు.
తీద్దాం.
ఇదిగో ఈ కుండీలో కూడా పడిపోయి ఉన్నాయి
ఇంకా ఇక్కడ పైన ఒకటి అయింది కాయ.
పండి. ఇదిగో ఇది నాకు, ఇది వాటికి నేను, చాలా బాగుంది ఇది.
బాగా
ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి కొన్ని కాయలు అయితే కోసేస్తున్నాను. స్వీట్ లైమ్ బాగుంటుందండి, హెల్త్కి మంచిది కూడా, పులుపు కూడా ఉంటుంది, రిచ్ సి విటమిన్ ఉంటుంది. మనకి చక్కగా రోజు ఒక కాయ టెర్రస్ మీద పెట్టుకుంటే ఇలాగా చిన్న కుండీలో డైలీ వచ్చి మనం ఒక కాయ తినొచ్చు అన్నమాట.
ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టుంది ఏమో.
అయిపోయినట్టే ఉన్నాయి. ఇదిగోండి అయిపోయింది.
ఇది కూడా అయిపోయింది.
డయాబెటిక్ పేషెంట్స్ కూడా చాలా మంచిదండి, ఇమ్యూనిటీని పెంచుతుంది. ఇంకా అవి ఉంచేద్దామా, ఇంకెన్నో లేవులే, అయిపోయింది.
ఇంకన్నా ఇంకా ఆల్మోస్ట్ అన్నీ పచ్చిగా ఉన్నాయి, ఇంకా అవుతాయి.
నేను కూడా టేస్ట్ చేస్తాను, నువ్వు తింటుంటే నాకు నోరు ఊరుతుంది.
ఇది అసలు పులుపు లేదు, స్వీట్గా ఉంది,
అదే కదమ్మా చెప్తున్నాను, ముగ్గుపోతుంటే పులుపుంటలేదు.
చాలా బాగుంది. పిండి పిండి కింద. మొన్న అయితే నేను 4 కాయలు పైన కోసాను కదా, 5 కాయలు ఎన్నో కోసాను. ఇప్పుడు మళ్ళీ అయిపోయినాయి అవి. ఇదిగోండి ఈ కాయ అయిపోయింది, ఇది కోస్తున్నాను. ఇలా చూడ్డానికి పచ్చిగా అదే పచ్చగా ఉన్నాయి కదా, అమ్మ అలాగే అన్నారు, ఏంటి పచ్చిగా ఉన్నాయి కదా నువ్వు కోసేసావేంటి అన్నారు. ఒకసారి కాయ కోసి చూపించి అప్పుడు చెప్పాను అమ్మకి, చూడమ్మా ఇదిగో రసం ఎంత బాగా వస్తుందో అని. అదే అంటుంది, ఇదేంటి రంగు రాకుండా అంటే, అంటే ఒక్కొక్క కాయ అటువంటిదండి, ఇది ఎప్పుడు కూడా ఎల్లో రాలేదు. ఇదిగోండి నేనైతే 3 కాయలు కోసుకున్నాను, రసం అయితే చాలా ఉంది.
స్వీట్ లేమో లైము.
లైము <laughs> స్వీట్ లైము, లైము నిజంగా స్వీట్ గా బాగుంది కదా అది.
కానీ లెమన్ అంటారు అనుకుంటా.
స్వీట్ లైము చాలా బాగుంది.
స్వీట్ లేమో లెమన్.
బాగా చెట్టుగా అయిపోతే బాగా స్వీట్, కొద్దిగా స్వీట్నెస్ వచ్చేస్తుంది అది. నేను ఆ మధ్య కొంచెం లైట్ రంగు వచ్చినప్పుడు కోసేసాను. ఇప్పుడు ఇంకా harvest అయితే ఇంకా ఉందండి, కోసేసుకుందాం. నడిసేయండి. ఇంకా ఏక కోత నిజంగా చెప్తున్నా, రావడం అయితే అంత ఇంత కదండి, చాలా ఎక్కువ ఎక్కువ వచ్చినాయి. చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇది విత్తనాలు కొంచేద్దామండి, కింద ఉన్నాయి అక్కడ కూడా. ఇది లేతగా ఉంది, ఇది కోద్దాం. ముదిరిపోయినాయి ఎందుకండి కోసుకోవడం, పులుసుకైతే చాలా మంది కోసుకుంటారు, నేనైతే ఇంకా వదిలేస్తున్నాను విత్తనాలు. కానీ ఇదిగోండి ఇక్కడ ఒక కాయ అయింది, ఇది కూడా ఇంక ఇది ముదిరిపోయింది, విత్తనాలు కొంచేద్దాం. పాలకూర చూడండి ఎంత బాగా వచ్చిందో, నేను harvest చేయాలి కానీ ఎంత ఫ్రెష్గా ఉందో ఆకు కూడా. తోటకూరతో పాటు పాలకూర కూడా కోసేస్తాను, మా చిన్నోడికి ఇష్టం. ఇదిగోండి కస్తూరి బెండ అయితే కోస్తున్నాను, కోసేద్దాం. ఇక్కడ కూడా ఉన్నాయి, పట్టుకుని కొయ్యాలమ్మ. ఇవి కొమ్మల కొమ్మల కింద ఎక్కువ వచ్చేస్తాయి.
అలా కోసేసి అందులో వేసుకోమ్మా.
ఇదిగోండి ఇది ఒక బెండ. ఈ బెండకాయ మామూలు బెండకాయలాగే ఉంటుంది, జిగురు అదిని. పులుసు పెడుతున్నానండి నేనైతేని, సాంబార్లో వేసేస్తున్నాను, పులుసు పెడుతున్నాను. ఎక్కువ ఉంటుంటే ఏప్పుడు చేయట్లేదులేండి. ఇదిగోండి ఇది ఒక బెండ, ఒకే చెట్టు ఎక్కువ కాయలు వస్తున్నాయండి ఇవి. ఇదిగోండి విత్తనాలకి ఇదిగో ఎండబెట్టానమాట. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇది చిన్నగా ఉంది, కోసేస్తున్నాను ఆయనని. ఇంకా చాలా రకాలు అయితే ఉన్నాయండి. ఇది ఇంకా ముదిరింది, ఇది వదిలేస్తాను, ఇది వదిలేస్తున్నాను. అవి ఇవి కూడానమ్మా. ఇది లేతగానే ఉంది, ఇది ఇవి ముదిరిని ఇంక వదిలేద్దాం. నేను పండగ టైంలో రాలేదండి ఇంకా పైకి, లేకపోతే కోసేసుకుందును. చాలా కాయలు మీరు చూసే ఉంటారు కదా, అక్కడ కాయలు కూడా వదిలేసాను. పువ్వు మటుకు చాలా అందంగా ఉంటుందండి. మీతోటి ఎన్నిసార్లు షేర్ చేసుకున్నా కానీ నాకు మళ్ళీ షేర్ చేసుకోవాలనిపిస్తుంది. ఫ్లవర్ చూసారా ఎంత బాగుందో, ఇంకా ఉన్నాయి, మనం కోసేసుకుందాము. ఇదిగోండి ఇక్కడ ఒక కస్తూరి బెండ పెట్టాం కదా, పాతదే మాట ఇది, కానీ చక్కగా వచ్చేసినాయి ఇవి కూడా. ఇవి ఉంచుతాను, ఇంకా లేతగా లేదు, ముదిరిని. ఇక్కడ ఉన్నాయి ఇదిగోండి, ఇది కోసేస్తాను. ఈ 4 బెండకాయలు కోసాను, ఎన్ని ఉన్నాయో చూడండి. మీకు ఇంకోటి చూపించాలి, తెల్ల చిక్కుడు విత్తనం పోయింది అనుకున్నాను. ఇదిగోండి వైట్ కలర్ లో ఉంటుంది ఈ చిక్కుడు అయితేని. ఇప్పుడు వస్తుందండి ఇది, కొంచెం ఎండ ముదిరిన తర్వాత బాగా వచ్చింది. క్రాప్ కూడా ఇది లేట్ గా వస్తుంది, జనవరి అలా వస్తుంది అన్నమాట. ఇదిగోండి కాయలు అయితే చూసారా బెల ఉంటే ఇది ఫుల్ వైట్ మాట. బీరకాయలు వచ్చున్నాయండి, మామూలుగా రాలేదు. ఎన్నిసార్లు తీసేసాను కానీ అయినా సరే అవి వస్తానే ఉన్నాయి. ఇంక సరే అని ఉంచేసాను అనమాట. అంటే చిన్న పాదు మాట, అయినా సరే ఎంత బాగా వచ్చేసినాయో కాయలు మీకు ఇప్పుడు చూపిస్తున్నాడండి. పాదు బ్లూ డ్రమ్ లో పెట్టానండి, మామూలు బీరకాయలు అసలు లేవు కదా అని. చిన్న పాదే కాసేసింది, చాలా సార్లు తీసేసాను. ఇవి వాటిగా కొన్ని పాలినేషన్ అయిపోయి వచ్చేసినాయి మాట. కోస్తున్నాను ఇవి కూడాని. ఇదిగోండి బీరకాయలు అయితే చాలా బాగా వచ్చినాయి. ఈసారి బీరకాయలు harvest చేయలేదన్నందుకు ఎంత బాగా కాసినాయో చూడండి బీరకాయలు అయితేనే. ఇవి బాగా లావైనా సరే ముదరట్లేదండి, చక్కగా మనకి లేతగానే ఉంటున్నాయి. కొంచెం పాదు మరి బాగా పాత పడ్డాక ఏమైనా మరి ముదరచ్చేమో కానీ. ఇదిగోండి కాయలు, ఈ 3 కాయలే కదండి, ఇక్కడ ఇంకా ఉన్నాయి చూపిస్తాను మీకు ఒకసారి చూపించినా. ఇదిగోండి వంకాయలు చూడండి, ఎంత పెద్ద వంకాయో, చాలా బాగా వచ్చింది. శీతగాలి అంటే కొంచెం ఎండలు ముదిరితే మనకి బాగా వస్తాయమ్మా. ఇదిగోండి ఇదో వంకాయ, ఎంత పెద్దవి వచ్చినాయి చూసారా. ఇదిగోండి చిక్కుడుకాయలు ఎన్ని ఉన్నాయో. ఇదిగోండి తోటకూర టపా టపా కట్ చేసేయడమే. ఇవి అక్కడ పెట్టేసి వద్దామండి. ఇవన్నీ కింద పెట్టేసి ఇంకా ఉన్నాయమ్మా బెండకాయలు, కోసుకొచ్చేద్దామా. దా ఇదిగోండి కస్తూరి బెండ, మనకి అందడం కూడా కష్టమే. పైన ముందు కోసేద్దాం, పేట ఎక్కేసి కోసేస్తున్నానండి నేను, లేకపోతే మన అంత హైట్ పెరిగినాయి ఇవి. ఎన్ని కాయలు ఉన్నాయో చూసారా. చిన్నప్పుడు అమ్మాళ్ళు బెండకాయలు తింటే మ్యాథ్స్ బాగా వస్తుంది అనేవారు, దొండకాయ తింటే మందబుద్ధి వస్తుంది అనేవారు. కానీ ఇప్పుడు దొండకాయ కూడా తినొచ్చు అంటున్నారు కదండి. ఇదిగోండి నేను ఏకంగా ఎక్కేసి కోసేసి కిందే వేసేస్తున్నాను, టకటకా కోసేద్దాం. ఇంకెక్కడ ఉన్నాయి నాన్న? అయిపోయినాయా? ఇదిగో పైన చూడు కాకరకాయ, ఇది బలం సరిపోవట్లేదండి, కోసేసాను, పొడుగ్గా ఉంది. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది బెండకాయ, ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. ఇప్పుడు ఈ ప్లేట్లో వేసేసుకుందాం ఇవన్నీ కూడా. ఇది అయితే మామూలు harvest కాదండి, నిజంగా చాలా పెద్ద harvest. బెండకాయలు అయితే బీభత్సంగా వచ్చేసినాయి. అలాగే ఇంకా కాకరకాయలు కూడా ఉన్నాయి. నడండి వెళ్ళిపోదాం. ప్లేట్లు అయితే నిండిపోతున్నాయండి. మొన్నటిదాకా బుట్టలు నిండిపోయినాయి, ఇప్పుడు మళ్ళీ ప్లేట్లు మాట. మళ్ళీ ఈ ప్లేట్లోకి ఇంకా ఉన్నాయి బెండకాయలు, కోసుకుంటాను. ఇదిగోండి బెండకాయలు కోసేస్తున్నాను ఇంకా నేనైతేని.
ప్లేస్ లేకండి పక్క పక్కన పెట్టేసి ఇరుకైపోయింది మాట. ఇంకా అడుగు వేయడానికి కూడా లేదు. మన గార్డెన్ చూసే వాళ్ళకి తెలుస్తుంది అలా ఉంది మాట, ఎలా పడితే అలాగా. ఇదిగోండి ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో. ఈ బెండకాయలు కూడా కోసేస్తాను. ఇంకా ఇదిగోండి, అదిగోండి అక్కడ పైన కూడా ఉన్నాయి చూడండి. ఇదిగోండి ఇది కోస్తాను. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి, బాగా పచ్చగా ఉన్నాయి కోస్తున్నానండి. కొంచెం లేతగా ఉన్నాయి, ముదురుని ఉంచేస్తున్నాను ఇంకా చెట్టుకి అయితే. అదిగోండి అక్కడ కూడా ఉన్నాయి నాన్న నీ దగ్గర. వస్తున్నాను రెండు harvest చేస్తుంటే కొద్ది. ఇదిగోండి అక్కడ బీరకాయ ఉంది, కోసేసుకుందాం ఆ బీరకాయ కూడా. కనబడుతుందా మీకు? ఇది పాదు ఎందుకో ఎండిపోయిందండి, అందుకే ఇలా చిన్నగా అయిపోయి ఆగిపోయింది. ఇదిగోండి మళ్ళీ ప్లేట్ నిండిపోయింది. ఈరోజు బెండకాయలు అయితే వెల వచ్చేసినాయండి. ఇంకా కాకరకాయ ఉంది, కోసుకుందాం, నడిసేయండి. ఇదిగోండి పొట్లకాయ కాదు కాకరకాయ. కాకరకాయ ఎంత పొడుగు వచ్చినాయో ఒకసారి చూడండి. బలానికి మట, కానీ లావు అవ్వట్లేదు. పొడుగు వస్తున్నాయి కానీ ఎన్ని పిందులు దిగిపోయినాయో, పాలినేషన్ అవ్వట్లేదు అనమాట. మా సాయిరాం వెనకాల కూడా ఉన్నాయి, ఒకసారి చూపిస్తాను మీకు మళ్ళీని. ఇక్కడైతే ద్రాక్ష పళ్ళు ఉన్నాయండి, అవ్వలేదు కానీ 4-5 పళ్ళు వచ్చినాయి. ఎండ నీడ కమ్మేసి కాయట్లేదు, లేకపోతే ఈసారి మారుస్తాను. ఒకసారి ఇటు వచ్చి నాన్న, ఇక్కడ ఇంకా టమాటాలు ఉన్నాయి. ఇదిగోండి ద్రాక్ష పళ్ళు అయితేనే ఇక్కడ, ఇంకా అక్కడ కూడా ఉన్నాయి. 4 పళ్ళే వచ్చినాయి. పెద్ద కేర్ తీసుకోలేకపోయాను ఈసారి అయితేనే. నెక్స్ట్ టైం అయితే ఇంకా వాటిని మార్చేయాలండి ప్లేస్. ఇక్కడ ఓన్లీ పాదులనే పెట్టాలి. ఇదిగోండి ఇక్కడ కూడా టమాటాలు ఉన్నాయి, ఇవి కూడా కోసేసుకుందాం.
కింద కూడా పడిపోయి కొన్ని. ఇదిగో కింద ఉన్నాయి.
చెట్టు మొత్తం ఇంకా వాలిపోయినాయి ఈ పసుపు మొక్కల వల్ల. ఇవి కూడా కోసేసుకుందాం. ఇదిగోండి బెండకాయలు అయితే కోసేస్తున్నాను. ఈ కొమ్మలు బెరుసుగా ఉన్నాయండి, ముదిరిపోయి ఉండడం వల్ల ఏమో తెలియదు కానీ ఇరిగిపోయినాయి. కొంచెం కేర్ తీసుకుని కోసుకోవాలి ఇవి జాగ్రత్తగానే. మొన్నటిదాకా బాగానే ఉంది మాట, ఈసారి ఏంటో ఇది ఇంకా చూద్దాం ఉండండి. పైన ఉన్నాయి ఇంకా, కనబడుతుందా? ఇదిగోండి ఇంకా ఎక్కడ ఉన్నాయమ్మా?
ఇంకా చివర ఉన్నాయి.
ఉన్నాయా? ఈసారి కస్తూరి అయితే ఓ బుట్టడు బెండకాయలు అయితే వచ్చేసినాయండి. మీరు చెప్తే నంబరు, అంత బాగా వచ్చినాయి. ఇంకా నేను కొన్ని వదిలేసాను అనమాట ఇంకా కోయకుండా. ఇదిగోండి ఇక్కడ ఎన్ని ఉన్నాయి ఇదిగోండి చూడండి. ఈ చెట్టుకు చూడండి, ఈ కొమ్మకి కొమ్మ కొమ్మకి బెండకాయలే. ఇదిగోండి లేక గొంతు కూడా ఎండిపోయిందండి. అంత పెద్ద harvest, అంత బాగా వచ్చినాయి. ఇదిగోండి ఇక్కడ కూడా కుంకుమ కేసరి ఉన్నాయి టమాటాలు, ఇవి కూడా కోసేద్దాము. ఇవి ఇంకా పచ్చిగా ఉన్నాయండి, ఇటు సైడ్ ఉన్నాయి. నడిసేయండి పట్టుకుని వెళ్ళిపోదాం. ఇదిగోండి మనం కాటా పెట్టి చాలా రోజులు అయింది కదా, ఇప్పుడు డైరెక్ట్ పెట్టేస్తున్నాను. జీరో వచ్చిందమ్మా. ఆ ఒక్క బీరకాయ ఎంత వచ్చింది నాన్న?
దాదాపు అర కేజీ 420 గ్రాములు వచ్చింది.
ఇది ఒకటిని నేను అన్నానా కేజీ ఉంటాయని.
కేజీ 200 వచ్చింది.
చూడండి కేజీ 200 బీరకాయలండి. మన టెర్రస్ మీద చక్కగా చిన్న చిన్న పాదుల్లో పెంచుకోవడం అంటే మామూలు విషయం కాదు కదా. క్యారెట్ కూడా చూసేద్దామండి. ఫస్ట్ టైం అండి క్యారెట్ అయితే ఇంత బాగా రావడం అయితేని. అంటే చాలా సార్లు వేసాను, బాగా ఫస్ట్ టైం వచ్చింది, తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చింది. ఇదిగోండి ఆకులు తీసేస్తున్నాను అనమాట. ఓన్లీ క్యారెటే పెడుతున్నాను. ఎంత వచ్చింది నాన్న?
348 గ్రాములు.
పావు కేజీ పైన వచ్చింది. ఇదిగోండి క్యారెట్ కూడా మన టెర్రస్ మీద అయితే పండించేసాం కదా, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా కాటాకి అంటే 2 కేజీలు 3 కేజీలు వెజిటేబుల్స్ మనం harvest చేసుకుంటుంటే ఆర్గానిక్ గా పండించుకుంటున్నాం, హెల్త్ కి మంచిది, హ్యాపీగా కూడా ఉంటుంది. మనకి ఎప్పుడైనా స్ట్రెస్ ఎక్కువగా ఉందనుకోండి, ఇలా మొక్కల్లో టైం స్పెండ్ చేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. నేను అందుకు ఉదాహరణ, నాకు చాలా ఇష్టం మొక్కల్లో హ్యాపీగా తిరుగుతూ వాటికి ఏం కావాలో పోషకాలన్నీ ఇస్తూ ఉంటాను. మీరు కూడా ఇంకా స్టార్ట్ చేయకపోతే స్టార్ట్ చేయండి. వీడియో నచ్చితే కనుక సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. బాయ్ అండి.